Vemulawada కృష్ణవేణి గ్రూప్ స్కూల్స్లోని తెలంగాణ ఇన్నోవేటర్ వైజ్ఞానిక ఇన్స్పైర్ మల్లేశంతో విద్యార్థులకు ఓరియంటేషన్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాఠశాలల డైరెక్టర్ శ్రీ సన్నిధి వెంకటకృష్ణ హాజరై పిల్లలు విద్యతో పాటు స్వయం ఉపాధి పొందాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఉపాధి కల్పన అనే అంశంతో ఇన్స్పైర్ మల్లేశం విద్యార్థులకు సవివరంగా వివరించారు. విద్యార్థులు అడిగిన వివిధ ప్రశ్నలకు సమాధానం అందించారు. ఈ కార్యక్రమంలోని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Oh, very good. See, beta, yeah, yes, from your childhood onwards, you have to put a target. Don't laugh yourself. When you are going to do the work, you have to work seriously. If you are going to work seriously, definitely you are going to become a scientist.
ఫ్యూచర్లో రేపు ఏమవుతామంటే ఎర్నింగ్ బై స్టడీ. ఇప్పుడు మీరు తయారు చేసినటువంటి ఎలి- ఆ రకరకాల ప్రోడక్ట్స్ మీరు తయారు చేసి ఇంట్లో పెట్టుకుంటే ఇప్పుడు మాకు వచ్చినటువంటి ఫీడ్బ్యాక్లు ఏంటంటే చాలా మంది పేరెంట్స్ ఆ ఇంట్లోకి రాగానే చార్జర్ చూడగానే ఎక్కడ కొనుక్కొచ్చినామని వాళ్ళ పేరెంట్స్ అడగానే, రిలేషన్స్ అడగానే వాళ్ళ పేరెంట్స్ ఏం చెప్తున్నారంటే మా పాప.